Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ మొక్కజొన్న లడ్డు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రికి మన తెలంగాణలో స్పెషల్గా ఈ మొక్కజొన్న లడ్డూలను సత్తు సత్తు ముద్దలు అని కూడా అంటారు, మొక్కజొన్న లడ్డు అని కూడా అంటారు. చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ, చేయడం కూడా చాలా ఈజీ, పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమీ పట్టవు. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఇంతటి ఈ టేస్టీ అండ్ హెల్దీ అయిన ఈ రెసిపీని ఎలా చేయాలో చూపిస్తాను రండి. మొక్కజొన్న లడ్డూలు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై ప్యాన్ని పెట్టుకోవాలి. ఈ ప్యాన్ని కాస్త వేడెక్కనివ్వాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత మొక్కజొన్నల్ని వేసుకోవాలి. నేను ఈ కప్పుతో ఒక కప్పు మొక్కజొన్నల్ని తీసుకున్నాను. మంటను మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని అటు ఇటు కలుపుతూ నిదానంగా మొక్కజొన్నలు బాగా వేగే వరకు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు కాస్త నిదానంగా ఓపికగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, మొక్కజొన్నలు అయితే చక్కగా వేగాయి. స్మెల్ కూడా చాలా మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది, వీటిలోంచి మంచి వాసన వస్తుంది, సువాసన. ఇప్పుడు వీటిని తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి మొక్కజొన్నలు ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పల్లీలను తీసుకోవాలి. ఈ పల్లీలను లో ఫ్లేమ్లో బాగా లోపలికి వరకు వేగేలాగా వేయించుకోవాలి. పల్లీలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీలు ఈ మొక్కజొన్నలు పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పల్లీలు మొక్కజొన్నలు ఈ రెండు పూర్తిగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా పల్లీలను ఈ మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా మెత్తటి పొడిలా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. నేను పల్లీలకు పొట్టు తీయకుండానే మిక్సీకి వేస్తున్నాను. మీకు నచ్చకపోతే పొట్టు తీసేయండి. పొట్టు కూడా బలమే కాబట్టి నేను పొట్టు తీయకుండా వేస్తున్నాను. ఈ విధంగా తినేటప్పుడు అక్కడక్కడ పలుకులు తగిలేలాగా పల్లి పొడిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని వేరే ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ ఇది మిక్సీ జార్లోకి ఈ మొక్కజొన్నల్ని కూడా వేసుకొని ఈ మొక్కజొన్నల్ని ఫైన్గా పౌడీలాగా చేసుకోవాలి. ఎందుకంటే మొక్కజొన్నలు కాస్త గట్టిగా ఉంటాయి కదా, అందుకే ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నటి పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడిని కూడా ఈ పల్లి పొడిలోకి వేసుకోవాలి. ఈ మొక్కజొన్న లడ్డూలోకి స్వీట్ కోసం నేను బ్రౌన్ షుగర్ని వాడుతున్నాను. మీ ఇష్టం, వైట్ షుగర్తో అయినా చేసుకోవచ్చు, బెల్లంతో అయినా చేసుకోవచ్చు. కానీ వైట్ షుగర్ కంటే బ్రౌన్ షుగర్ బెటర్, బెల్లం కూడా బెటరే. నేనైతే బ్రౌన్ షుగర్తో చేస్తున్నాను. బ్రౌన్ షుగర్ హెల్త్కి చాలా మంచిది, షుగర్ కంటే, వైట్ షుగర్ కంటే కూడా.
పల్లీలు మొక్కజొన్నలు తీసుకున్న కప్పుతోనే ఒక ముప్పావు కప్పు వరకు అయితే తీసుకుంటున్నాను. మేము స్వీట్ తక్కువగా తింటాం కాబట్టి ముప్పావు కప్పు తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినగలిగే వారైతే ఒక్క కప్పు వరకైనా వేసుకోవచ్చు, మరింత కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ బ్రౌన్ షుగర్ని కూడా ఇందులోకే వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో కావాలంటే ఇంకాస్త నువ్వుల పొడిని కూడా వేసుకోవచ్చు, అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, ఓన్లీ జొన్నలు పల్లీలు. ఇది శివరాత్రికి స్పెషల్ లడ్డు అనమాట. సత్తు అని కూడా అంటారు దీన్ని. ఇలాగే పొడిలా కూడా తినొచ్చు, లడ్డూలు చుట్టుకొని అయినా తినొచ్చు. ఇలా మొక్కజొన్న పిండి, పల్లి పొడి, మనం తీసుకున్న బ్రౌన్ షుగర్ ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత నెయ్యిని తీసుకోవాలి. ఒక పావు కప్పు వరకు, పావు కప్పు పైన నెయ్యి పడుతుంది. ఈ నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకొని అయినా లడ్డూలు చుట్టుకోవచ్చు, మొత్తం ఒక్కసారి వేసుకొని కూడా లడ్డూలు చుట్టుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెంగా వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఇలా నెయ్యిని కలుపుకొని మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. చాలా ఈజీగా వస్తాయి, పెద్దగా ఇబ్బంది ఏమీ అవ్వదు. ఈ మొక్కజొన్న లడ్డూలను మన తెలంగాణలో శివరాత్రికి స్పెషల్గా చేసుకుంటారు. శివుడికి నైవేద్యంగా కూడా నివేదన చేస్తారు ఈ లడ్డూలను. చాలా అంటే చాలా హెల్తీ ఈ లడ్డు, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ, పెద్ద ఇబ్బంది కాదు, ఖర్చు అసలే కాదు. ఇలాగే కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ లడ్డూలన్నీ చుట్టుకోవడమే. లడ్డూలు అయితే కంప్లీట్ అయినాయి. నేను తీసుకున్న ఈ కప్పుతో ఒక కప్పు మొక్కజొన్నలు, ఒక కప్పు పల్లీలకు నాకైతే ఇన్ని లడ్డూలు వచ్చాయి. ఇంకాస్త నెయ్యి కూడా మిగిలింది, పావు కప్పు నెయ్యి తీసుకున్నాను. ఈ నా లడ్డు రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.